హాయ్ అండి. పెండెం దొరబాబు అట, పెండెం దొరబాబు అట వైఎస్ఆర్సీపీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడట. ఆయన కూటమిలోకి చేరుతున్నాడట. ఎందుకు అంటే ఈ పార్టీ నచ్చటం లేదట.
చేస్తాను. రాజకీయ
అయితే ఈయన అసలు ఎందుకు వెళ్ళిపోతున్నాడు అంటే ఒకటే అర్థం చేసుకోవాలి మనము. ఇక్కడ నాకు నాకు నచ్చటం లేదు, ఆ పార్టీ నచ్చింది అంటే ఇక్కడ ఈ పార్టీ పవర్ కోల్పోయింది కాబట్టి ఆ పార్టీ ఏదైతే పవర్లో ఉన్నదో అక్కడికి వెళ్తున్నాను అని చెప్పలేక పాపం ఆయన ఏం చెప్తున్నాడంటే ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో గౌరవం పెంచేలా విధంగా నాకు పనిచేయటం అలవాటు. ఒకసారి విందాము, వినిన తర్వాత మాట్లాడుకుందాము.
ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తెలుసు తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు తెలవదు. నేను వైఎస్
వెన్నుపోటు రాజకీయాలు తెలుగుతా వెళ్ళేదే వెన్నుపోటు పొడవటానికో పొడిపించుకోవటానికో. ఇంకా ఆ వెన్నుపోటు గురించి ఎందుకు మాట్లాడుతున్నాడో ఈ పెద్ద మనిషి మనకు తెలియటల్లా
కాంగ్రెస్ పార్టీకి రాజీనామా
చేస్తున్నట్ట.
చేస్తున్నాను. త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సమక్షంలో
ప్రణాళిక మీ అందరి సమక్షంలో చెప్తాను, త్వరలో ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాడన్న. అంటే ఏంటంటే ఈ మధ్యగా కొత్తగా మనం చెప్పుకున్నాం కదా ఈ మధ్యగాను రోడ్డు మ్యాప్ తయారు చేస్తున్నాడు అనమాట ఆయన. రోడ్డు మ్యాప్ రోడ్డు మ్యాప్ అంటూ ఉంటారు కదా, అట్లాగే ప్రణాళిక అంటే మనం రోడ్డు మ్యాప్ అని అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఏంటంటే కొత్తగా కొత్త భాషలో రాజకీయ పరిభాషలో రోడ్డు మ్యాప్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కూడా. కాబట్టి ఈయన మర్చిపోయినట్టున్నాడు పాపం. అయితే ఇంకోటి ఏం చెప్తున్నాడంటే వినండి,
నేను చేస్తాను. రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళటం లేదు. అందరూ
రాజకీయ ఆశతో ముందుకెళ్ళటం లేదట, త్యాగాలు చేద్దామని. అంటే అంటే గాంధీ పరివారం మొత్తం, ఈ గాంధీ కాదు, ఇప్పుడు నెహ్రూ గాంధీలు కాదు, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఎవరైతే ఉన్నారో, లాల్ బహదూర్ శాస్త్రి, వీళ్ళందరూ అట్లాంటిది అలాంటి త్యాగమయ కుటుంబం నుంచి వచ్చిన వాడు వచ్చే ఉంటాడు ఆయన పాపం.
కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాము అని చెప్పేసి కూటమిలోకి వెళ్తున్నాను. పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా? పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను. అన్ని పార్టీలు
కూటమిలోకి వెళ్తున్నట్టు ఆయన చాలా మురిసిపోతున్నాడండి. అసలు అసలు మామూలు మురిసిపోవటం కాదు. మరి నేను ఒక తమ్నైల్లో ఆయన ఫోటో పెడతాను కానీ మరి ఆ మురిపం ఎంతగా ఉందో మరి మా అన్న మీరు ఎంత అర్థం చేసుకోగలుగుతారో కానీ. అయితే ఈయన మహానుభావుడు, చాలా గొప్పవాడు, త్యాగమయి. అసలు ఈయన గొప్పతనాల వల్ల, ఈయన అసలు అసలు విపరీతమైన ఈయన కార్యదీక్ష వల్ల, ఈయన హార్డ్ హార్డ్ వర్క్ వల్ల వైఎస్ఆర్సీపీ పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసింది ప్రభుత్వంలోకి. కానీ ఏంటంటే ఈయన గొప్పతనం తెలుసుకోని వాళ్ళు, నేర్చుకోని వాళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీని ఓడించేసుకున్నారు, ఓడిపోవటానికి కారణం అయ్యారు. అందుకని ఈయనకి విసుగు పుట్టిందనమాట. కాబట్టి ఏంటంటే అక్కడికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అంటే ఎక్కడ కూటమిలోకి ఆయన ఎవరైతే గెలిచారో అక్కడ, ఎందుకంటే గెలుపు లేనిదే సూర్యుడు లేనిదే వెలుగు లేదంటారు కదా, అట్లాగే గెలుపు లేకపోతే వీళ్ళకి ఆనందం ఉండదనండి. అందుకని ఈయన చాలా ఆనందంగా ఆనంద పరవశంలో మునిగిపోతున్నాడు. క్రితంసారి రెండు వేల పద్నాలుగులో కొంతమంది ఇరవై మూడు ఎమ్మెల్యేల ఎలాగూ టీడీపీలోకి వెళ్ళారో వాళ్ళ మొహంలో ఎంత వెలుగు చూసామో అంతకంటే కూడా ఎక్కువ చూస్తున్నా ఎక్కువ చూస్తున్నాం అనమాట. ఈ దొరగారు ఈ దొరగారి మొహంలో ఈ దొరగారు ఎంతో బాధపడిపోతున్నారు జనాలు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈయన పార్టీ వీ వీడిపోతున్నందుకు. పోతున్నావా వెళ్ళిపోతున్నావా అని కూడా పాట పాడుతున్నారు. అయితే కొంతమంది ఏమో అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఉంటే ఈ పార్టీలో ఉండు, పోతే ఆ పార్టీకి పోరా, చుట్టుపక్కల ఉన్నావంటే చూడకుండా ప్రాణం ఆగదురో అని ఒక విపరీతంగా పాటలు పాడుతున్నారు, బృందగానాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే ఆయన చూడకుండాను, ఆయన ఆయన్ని అసలు కలవకుండాను ఎవరు కూడా ఉండలేరు అనమాట. అంత అంత గొప్ప పెద్ద అసలు అంత పెద్ద పర్సనాలిటీ, అంత పెద్ద పేరు ప్రఖ్యాతులుగాంచిన మహా గొప్ప మేధావి, మహా గొప్ప పర్సనాలిటీ అనమాట. అసలు చాలా అసలు అది ఎలాంటి ఆకర్షణీయమైన పర్సనాలిటీ అంటే మనం అంటే నేను బాడీ షేమింగ్ చేయట్లేదండి. పర్సన పర్సనాలిటీ అంటే కొంతమంది ఇప్పుడు గాంధీ మహాత్ముడు ఉంటాడు, ఆయన్ని ఎవరు ఆయన పర్సనాలిటీని చూసి ప్రేమించరు కదా, ఆయన వ్యక్తిత్వం ఆయన గుణగణాలు చూసి. అట్లాగూ ఈయన గుణగణాలు అట్లాంటివి అనమాట. కాబట్టి ఏంటంటే ఈయన్ని చూ చూసిన వాళ్ళందరూ కూడా నువ్వు కనీసం ఎక్కడైనా ఇట్లా ఎట్లయినా ఉండండి, మా ఊర్లో వాళ్ళందరం చందాలు వేసుకుని దొర దొరగారికి దొరబాబు గారికి ఒక గండ పెండేరం, పెండెం దొరగారు కదా, అందుకని కనీసం ఆ పెండెం పెండెం దొరగారికి ఒక గండ పెండేరం ఉన్న దొరు తయారు చేయించి పెడతాం, ఎట్లా అట్టాగు బంగారపుది గిల్టుది కాకుండా బంగారపుదే వేయిస్తామండి మేము అని అంటున్నాడు. అయినా ఆయన వినే పద్ధతిలో లేడు. పోనీ లేకపోతే పార్టీలో ఉన్న వాళ్ళందరూ చిన్న చిత్తగా అందరూ తలా కొంచెం వేసుకుని చందాలు వేసుకుని ఒక బంగారపు కంచాన్ని కూడా కొని కొనిస్తాం, లేకపోతే కొనిస్తాం. ఎందుకంటే మీలాంటి గొప్ప toll leader, టీఐఎల్ఎల్ కాదండి, టాల్ కాదు, టాల్ టీఓఎల్ఎల్ టాల్ అంటే పెద్ద గొప్ప పర్సనాలిటీ అనమాట. అసలు టవరింగ్ పర్సనాలిటీ అంటారు కదా అట్లాగూ. అందుకని వాళ్ళందరూ కూడా నువ్వు అసలు వాళ్ళు వాళ్ళ గుండెలు ముక్కలు ముక్కలు అయిపోయినాయి అనమాట. అసలు ఈయన వెళ్ళిపోతున్నాడు అనగానే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే తట్టుకోలేకపోయి అసలు ఆయన జుట్టు పీ జుట్టును జుట్టు పీకేసుకుని చొ చొక్కా పీకేసుకుని ఏం చేయాలో తె తెలియక సతమతమైపోయి తిరుగుతున్నాడు. అసలు పార్టీకి వెన్నుపూ వెన్నుపూస లాంటి వాడు వెళ్ళిపోతుంటే ఎందుకు ఇలాగూ వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నాడు, వెన్నుపోటు రాజకీయాలు అంటున్నాడు. పాపం ఏం వెన్నుపోటు నీ గురించి మనం వినాల్సి వస్తుందో ఏంటో అని అందరూ కూడా బాధపడిపోతున్నారు. కాబట్టి ఏంటంటే పాపం ఈ పెండెం దొరగారి దొరగారికి దొర ఈ సారు గారికి మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలుపుదామండి. ఆయన చక్కగా మంచి మంచి మంచి, ఎందుకంటే పోయిన ఇరవై పోయినసారి చేరిన వాళ్ళందరూ ఇరవై మూడు కూడా మంది కూడాను మంచి పదవుల్లో తులతూగి చాలా వైభవంగా రంగరంగ వైభవంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు కూడాను చక్కగా అవి నేర్ అవన్నీ కూడాను వాళ్ళు నెరవేర్చుకున్నారు. కాబట్టి ఈయన కూడా అలాగే చేయబో చేయబోతున్నాడని మనం అనుకుందాం. సో ఆయనకి అందరం కలిసి మీరు కూడా చెప్పండి, విషెస్ చెప్పండి, లేకపోతే మీరు విషెస్ చెప్పండి, లే కామెంట్స్లో కూడా చెప్పండి. ఆయన చూసుకుంటే చూసుకుని మురిసిపోతాడు. సో ఇంకా ఇంకా మొహం కూడాను ఎంతో విప్పారిపోయి, ఇంకా మురిసిపోయిన మొహం విప్పారిపోయి మొహం చాలా గొప్పగా అయిపోతుందన్నమాట. ఏదో వికసిత వదనం అంటారు కదా, అట్లా అయిపోతుందన్నమాట. కాబట్టి మనందరం కూడా బాధపడద్దు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం బాధపడద్దు ఈయన వెళ్ళిపోతున్నాడని. హ్యాపీగా ఆయన్ని కూడా ఆయన, ఎందుకంటే ఆయన నీ సుఖమే నే కోరుకున్నా అని అంటాం కదా అని పాట ఉంది కదా, అట్లాగే ఆయన సుఖమే మనం కోరుకుందాము, ఆయన దుఃఖాన్ని కోరుకోవద్దు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. కానీ పెండెం దొరగారికి మాత్రం మనం అందరం కూడా శుభాకాంక్షలు చెప్పడం మర్చిపో మర్చిపోకూడదు. So thank you so much. ఉంటాను, బాయ్ అండి. Love you all, bye.